శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో ఈరోజు మనం 20, 21 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. 20వ శ్లోకం. త్యక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యపి ప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. ఇంకా మనకి పరమాత్మ ముందు చెప్పినటువంటి కర్మలో అకర్మని, అకర్మలో కర్మని చూడడం జ్ఞాని యొక్క లక్షణమని, అలాంటి వాడిని పండితుడు అంటారని ముందు చెప్పేశారు. దాన్నే మనకు వివరిస్తున్నారు. ముందు శ్లోకంలో 19వ శ్లోకంలో వివరంగా చెప్పేశారు. కర్మలో అకర్మను చూడడం అంటే ఏంది అని వివరించేశారు. ఇప్పుడు అకర్మలో కర్మ చూడడం అంటే ఏందో వివరిస్తున్నారు. అంటే జ్ఞాని అయిన వాడి యొక్క లక్షణం ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. ఇప్పుడు చూడండి, మనము మొట్టమొదటి మనము పూజలు అవి మొదలుపెట్టినప్పుడు మనకేమనిపిస్తుంది? పరమాత్మ ఎక్కడో ఉన్నాడు, ఆకాశంలో ఎక్కడో ఉన్నాడు, మనము ఆయన్ని పూజిస్తున్నాము అనే జాసలో పూజ చేస్తుంటాం. మొదటి దశ అదే మనకి. తర్వాత చేయగా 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 పూజలు చేయగా ఏమనిపిస్తుంది? మనము ఏ దేవతనైతే ఆరాధిస్తున్నామో ఆ దేవత దగ్గరగా మనం కొంచెం దగ్గరగా జరుగుతాం, వెళ్తాం. వాళ్ళ యొక్క అష్టోత్తరాలు చేయడం అయితేనేమి, సహస్రనామాలు చదవడం అయితేనేమి, స్తోత్రాలు చదవడం అయితేనేమి, ఏదైతే ఏంలే ఏదైనా కానీ ప్రక్రియ దాంట్లో అప్పుడు ఏమవుతాం, మన గుడికి వెళ్ళడం ద్వారా కానీ మనం చేసే పనుల వల్ల కానీ కొంచెం భగవంతుడి దగ్గర అవుతాం. తర్వాత ఒక మెట్టు ఎక్కుతాం. దగ్గరే కొద్ది ఏమైపోతుంది, మనకు భక్తి శ్రద్ధ పెరుగుతుంది. మొదట్లో భక్తి సామాన్యమైన స్థితిలో ఉంటుంది. ఎలా ఉంటుంది? ఆ పరమాత్మ ఎక్కడో ఉన్నాడు, మనం చెప్తున్నాం, మన కోరికలు చెప్తున్నాం, మనం ఏదో పూజ చేస్తున్నాం, ఆయన తెలుసుకుంటాడనే స్థితికి వచ్చేస్తాం. తర్వాత మనము అష్టోత్తరాలు, ఏంది అష్టోత్తరాలు, వీటిలో అర్థమైంది, ఎందుకు అష్టోత్తరం చదవాలా, ఎందుకు ఈ దీపం పెడతారా, ఎందుకు అని కొంచెం పరిశోధన చేసినప్పుడు మనకు అన్ని పరిచయం అయిపోతాయి జీవితంలో. ఇంకా అక్కడి నుంచి మనకు తెలిసిపోద్ది, పూజ అంటే భగవంతుడికి thanks చెప్తున్నాము అని తెలిసి వచ్చేస్తుంది. అది తెలిసిన తర్వాత ఇంకొక మెట్టు ఎక్కుతాం. అప్పుడు మనం పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి అనిపిస్తుంది. ఇంకా రోజు ఆ పరమాత్మతో మనం మాట్లాడడం, మనం పూజ చేస్తున్నా కూడా భక్తి శ్రద్ధతో చేయడం మొదలైపోతుంది. చేయగా చేయగా ఏమైపోతుంది, కొంచెం అనుబంధం పెరుగుతుంది భగవంతుడితో. అనుబంధం పెరిగిన తర్వాత ఏమవుతుంది, మనకి మన కష్ట సుఖాలు చెప్పడం కానీ, ప్రతిసారి ప్రతి మాట మాట్లాడుతూ ఉంటాం. అమ్మవారితో కూర్చొని అమ్మ అమ్మ ఇదమ్మా ఇదమ్మా అని మనం మాట్లాడేస్తూ ఉంటాం. తర్వాత ఇంకొక మెట్టు ఎక్కుతాం.
ఇంకా మనకి తర్వాత అదే ధ్యాసలో ఉండడం వల్ల మనకు కొంచెం కళల్లో కూడా అమ్మవారు కనిపించడము, ఏ దేవుడిని పూజిస్తే వాళ్ళ కళ్ళలో కనిపించడము, లేదా వాళ్ళతో మనం ఏదో చెప్పుకుంటున్నట్టు, మన బాధలు వాళ్ళు వింటున్నట్టు మనకు ఒక ఆలాపన వచ్చేస్తుంది. తర్వాత తర్వాత చేయగా చేయగా మనకేం తెలిసిపోతుంది, బాగా అప్పుడు అన్నీ తెలుసుకోవాలనిపిస్తుంది. మనం ఎందుకు స్తోత్రాలు చదువుతున్నాం, ఎందుకు సహస్రనామాలు చదువుతున్నాం, వీటిలో అర్థమైంది అని వెళ్తాం. వెళ్ళినప్పుడు ఏం తెలిసిపోతుంది, అహమిత్యేవ విభావయే భవానీ అని తెలిసిపోతుంది. ఎప్పుడు లలితా సహస్రం చదువుతున్నాం మనకి అది ఒక్కసారి షాక్ కొడుతుంది. మనలోనే ఆత్మగా కూర్చో ఉందట, ఆమెకు నాకు తేడా లేదనే విషయం ఒక్కసారి తెలిసిపోతుంది. అరే అరే ఇంత దగ్గరగా ఉందా అమ్మవారు అని మనం అప్పుడు ఆశ్చర్యపోతాం. మనలోనే ఆత్మగా కూర్చో ఉంది, మనం ఎక్కడో బయట ఎక్కడో అమ్మవారు ఉందని చెప్పేసి మణిదీపంలో ఉందని వర్ణించుకుంటున్నాం ఇప్పటిదాకాను. మనలోనే కూర్చో ఉందా, మనలోనే షట్చక్రాల రూపంలో కూర్చో ఉందా అని అంత లలితా సహస్రం చదవగానే అర్థమైపోతుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత దక్షిణామూర్తి sthotram అట్లా చదివిన తర్వాత మనకి ఇంకా బాగా అర్థమైపోతుంది. విశ్వమంతా వ్యాపించిన వాడు పరమాత్మని, ఆయనే అష్టమూర్తి స్వరూపంగా ఉన్నాడని, ఆయన లేని ప్రదేశం లేదు, ఆయన తప్ప ఇంకేం లేదు ప్రపంచంలో అనే విషయం కూడా తెలిసిపోతుంది. ఇంకా మనకి భగవద్గీత 2వ అధ్యాయం చదివితే ఇంకా బాగా క్లియర్గా తెలిసిపోయింది. ఏమైపోయి తెలిసిపోయింది? విశ్వమంతా సత్య స్వరూపంగా వ్యాపించిపోయింది, పరమాత్మ తప్ప ఇంకోటి లేదు అనే విషయం తెలిసిపోయింది. ఇది మనలాంటి సామాన్యుల యొక్క పరిస్థితి. కానీ మనకంటే ఒక మెట్టు ఎక్కిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు తమలో ఆత్మగా ఉన్న పరమాత్మను చూస్తారు, అంతటా చూస్తారు. అంతటా చూడడం లాస్ట్ స్టేజ్. కానీ బిగినింగ్ స్టేజ్ తమలో చూడడం కూడా స్టార్ట్ అవుతుంది వాళ్ళకి, వాళ్ళ జ్ఞానం. ఆ జ్ఞానుల యొక్క స్థితి మనకి ఇక్కడ వర్ణిస్తున్నారు. వాళ్ళు మనలాగే జీవితం గడుపుతుంటారు, మనలాగే ఉంటారు, మనబడ్డ కష్టాలు పడుతుంటారు, సుఖాలు పడుతుంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ వాళ్ళ యొక్క మానసిక స్థితి వేరేగా ఉంటుంది. ఎలా ఉంటుంది? తమలోనే ఆత్మగా భగవంతుడున్నాడు, ఈ శరీరము వేరే, మనస్సు లోపలున్న ఆత్మ వేరే, ఆత్మ వల్ల ఈ శరీరం నడుస్తోంది అనే స్పృహ వాళ్ళకు కలిగి ఉంటారు. వాళ్ళ యొక్క స్థితి అది. అలాంటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు?
8 ఉన్నాయి. 8.
ఎవరు అలా అలాంటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనే విషయాన్ని మనకి భగవంతుడు చెప్తున్నారు. త్యక్త్వా కర్మ ఫలాసంగం. వాళ్ళు ఏం చేస్తారట? త్యక్త్వా వదిలేస్తారు. ఏం వదిలేస్తారు? కర్మ ఫలాసంగం. కర్మలు చేస్తారు, కానీ ఆ కర్మలతో అంటుకోరు.
ఫలితం కోసం పనిచేస్తారు, ఫలం ఆశించరు, ఫలంలో సంగం ఉండదు. అంటే చేసే పనిలోనూ అటాచ్మెంట్ లేదు, ఫలితం మీద అటాచ్మెంట్ లేదు, రెండూ లేవు. మనలాగే ఉంటారు మనుషులు, మనలాగే జీవిస్తూ ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళ యొక్క మానసిక స్థితి వేరు. బయటికి మాత్రం అందరితో వాళ్ళున్నంత హాయిగా, వాళ్ళున్నంత మనతో క్లోజ్గా ఇంకెవరు ఉండరు. ప్రపంచ విషయాల్లో వాళ్ళు బాగా చొచ్చుకొని పనిచేస్తారు. ఎలా పనిచేస్తారు? ఇప్పుడు వాళ్ళ కుటుంబం నడిపితే ఆ కుటుంబాన్ని పర్ఫెక్ట్గా నడుపుతారు. ఒక తండ్రి పాత్రలో ఉండి జ్ఞాని అంటే ఆ తండ్రి పోస్టు చక్రంగా పనిచేస్తాడు. ఆ తండ్రిగా ఏం చేయాలో తన కర్తవ్యాన్ని శ్రద్ధాభక్తులతో చేస్తాడు. కానీ ఆయన జ్ఞాని అనే విషయము వాళ్ళ పిల్లకాయలకు కూడా తెలిసి ఉండదు. ఎందువల్ల ఆయన మనసులో పిల్లల యొక్క మీద మమకారాన్ని దూరం పెట్టేస్తాడు. పిల్లలకి ఏం చేయాలో అన్నీ చేస్తాడు, కానీ మమకారాన్ని పక్కకు పెట్టేస్తాడు, వెంటనే పక్కకు తీసేస్తాడు. దానివల్ల ఏమవుతుంది? ఆ పిల్లల మీద వ్యామోహం ఉండదు. ఆ జ్ఞానికి ఆ వ్యామోహం ఉండదు. అది స్త్రీ కూడా తీసుకుందాం, స్త్రీలు కూడా అంతే. స్త్రీలు ఎవరైతే జ్ఞానులుగా ఉంటారో వాళ్ళు కూడా ఆ స్థితిలోనే ఉంటారు. వాళ్ళు అన్నింటిలో పనులన్నీ చేస్తారు, పర్ఫెక్ట్గా చేస్తారు. ఇంట్లో ఇంక A to Z చేస్తారు, అన్నీ ఏ లోపం చేయరు. అత్తగారికి, మామగారికి, ఇంటికి, ఇంట్లో చుట్టాలకి, బంధువులకి, స్నేహితులకి ఎవ్వరికి ఏమాత్రం కించిత్తు కూడా సహాయం అంటే ముందుకు వచ్చేస్తారు. వాళ్ళు ముందుంటారు, దూకుతారు, టకటకటే చేస్తారు. కానీ వాళ్ళ నుంచి ఏం ఆశించరు. కనీసం వాళ్ళు మెచ్చుకున్నా కూడా ఒప్పుకోరు. శభాష్ చాలా బాగా చేసామంటే కూడా పట్టించుకోరు, వెళ్ళిపోతారు. వాళ్ళకి అవసరం లేదు. అది సంఘం లేకుండా ఉండడం అంటే. సంఘం అంటే మీనింగ్ అది. చేస్తారు పని, పనిలో వచ్చే ఫలితం గురించి ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయరు, వద్దనుకుంటారు వాళ్ళు, వాళ్ళకి అవసరం లేదు ఆ విషయం. సంఘం ఉండదు, కలయిక ఉండదు, దాని మీద మోహం ఉండదు. అది జ్ఞాని యొక్క స్థితి. అలాంటి వాడు. దీనికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక సోమయ్య, ధర్మయ్య, సోమయ్య అని ఇద్దరున్నారు. ధర్మయ్య అనే ఆయనేమో జ్ఞాని, సోమయ్య అనే ఆయన అంత జ్ఞాని కాదు. ఇద్దరు పక్క పక్క ఇళ్ళలోనే ఉన్నారు. ఇద్దరు గొప్ప ధనవంతులు. సోమయ్య దాన ధర్మాలు చేస్తాడు, ధర్మయ్య చేస్తాడు, ఇద్దరు చేస్తారు. ఇప్పుడు ఇద్దరి దగ్గరికి, అది పల్లెటూరు, పల్లెటూరులో ఉండేవాళ్ళంతా వచ్చి చందాలు వేస్తున్నాం, మేము గుడి కడుతున్నాం అని ఇద్దరికి వచ్చి అడిగారు. ముందు సోమయ్య దగ్గర పోయారు. పోతే వాళ్ళు ఏం చేశారు, ధర్మకర్తలు వాళ్ళంతా ఏం చేశారు, వాళ్ళు ఒక పెద్ద గ్రూప్గా ఏర్పడి వాళ్ళు ఏం చేశారంటే ఒక పుస్తకం పెట్టుకున్నారు, ఒక రసీదు పుస్తకం. ఎవరెవరు ఎంత ఇస్తారో రసీదు రాసి పెట్టుకుంటారు. రాసుకొని వాళ్ళకు ఇచ్చిన వాళ్ళకు కూడా స్లిప్ ఇస్తారు. వీళ్ళు రాసుకుంటారు, దాంట్లో స్లిప్ రాసి వాళ్ళకి ఇస్తారు, ఇచ్చిన వాళ్ళకు కూడా. అది వాళ్ళు చేసే పని. అప్పుడు సోమయ్య ఇంటికి ముందు వచ్చారు. మేము ఇట్లా దేవాలయం కట్టబోతున్నాము, పునరుద్ధరణ చేయబోతున్నాము, శిథిలమైంది దేవాలయం, దీనికి చందాలు వసూలు చేస్తున్నాం, మీరు ఇవ్వండి. ఆయన ఏం చేశాడంటే వెంటనే 1116 రాసేసి ఇచ్చేసి, నా పేరు రాసి ఇవ్వండి అన్నారు. ఇచ్చేశారు, వెళ్ళిపోయారు. ధర్మయ్య ఇంటికి పోయారు. ధర్మయ్యకు చెప్పారు, ఈ విధంగా మేము దేవాలయ పునరుద్ధరణ చేయాలనుకుంటున్నాం, దీనికి ధన సహాయం కావాలి. ఆయన ఒకటే మాట చెప్పాడు, మీరు అంతటా వసూలు చేస్తున్నారు, చేయండి. చేసిన తర్వాత మీరు ప్రారంభిస్తారు కదా పనులు, అప్పుడు నేను వస్తాను అక్కడికి, గుడి దగ్గరకు వస్తాను. మీరు చేసే పనులలో ఎక్కడ ఏది ఎక్కడ మీకు ధనం అవసరమో అక్కడంతా నేను పెడతాను డబ్బులు, కానీ నా పేరు మాత్రం ఎక్కడా చెప్పకూడదు. నేను ఇంత ఇస్తానని కానీ ఇలా చేశానని కానీ మీరు ఎక్కడ నా పేరు ఎత్తకూడదు. మీకు నేను అన్ని దగ్గర సహాయం చేస్తాను. మీకు సిమెంట్ కావాలా, ఇసుక కావాలా, ఆ దేవాలయానికి రాళ్ళు కావాలా, ఏది కావాలన్నా నేను సహాయం చేస్తాను, కానీ నా పేరు మాత్రం ఎక్కడ ఉండకూడదు అని చెప్తాడు. వాళ్ళు ఆశ్చర్యపోతారు. తర్వాత ఆ ఊరికి ఒక ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలనుకుంటారు. ఎన్నికల కోసంగా ఇద్దరు నిలబడతారు. వాళ్ళిద్దరూ వచ్చి ఇంటింటికి వచ్చి ఓటు అడగడానికి వస్తారు. అలాగే ఈ సోమయ్య ఇంటికి ముందు వస్తారు. సోమయ్య వచ్చి అడిగిన వాళ్ళు అడుగుతారు, మాకు నీకు బలగం ఎక్కువ కదా, ధనవంతుడివి, నీకు బాగా అన్నీ ఉన్నాయి కదా, రైస్ మిల్లు అన్నీ ఉన్నాయి, నీ దగ్గర పని వాళ్ళు ఎక్కువ ఉంటారు, మాకు ఓట్లు ఎక్కువ వేయమని చెప్పు అందరినీ అని విడివిడిగా ఇద్దరు పార్టీల వాళ్ళు వచ్చి అడిగారు. సోమయ్య ఏం చెప్పాడు, నా దగ్గర ఇంతమంది ఉన్నారు, ఇంతమంది జనం ఉన్నారు, వీళ్ళందరికీ ఒక్కొక్కళ్ళకి ఇంత అని డబ్బు ఇవ్వాలి, ఇస్తే మీకు ఖచ్చితంగా ఓటు నేను వేయిస్తానని చెప్తాడు. ఇద్దరికీ అదే మాట చెప్తాడు. సరే అని చెప్పి వాళ్ళు ఇద్దరు డబ్బులు ఇస్తారు. మళ్ళీ ధర్మ ఇంటికి పోతారు. ధర్మ ఇంటికి పోయి ఇద్దరు పార్టీల వాళ్ళు మాకు ఓట్లు ఏమని అడుగుతారు. నీ దగ్గర కూడా బలగం ఉంది కదా, వాళ్ళందరి చేత మాకు ఓట్లు వేయించండి అంటారు. నేను ఓట్లు వేయిస్తాను, ఖచ్చితంగా వేయిస్తాను మీకు, కానీ మీ ఇద్దరికి నేను ఒక పని చెప్తున్నాను.
మన గ్రామానికి వేరే గ్రామాలకు వెళ్ళడానికి సరి అయినటువంటి రోడ్లు లేవు. అవి ముందు మీ ఇద్దరు ఎవరు ముందు వేయిస్తారో వాళ్లకు మా వాళ్ళంతా ఓటేస్తారు. అలాగే మన ఊళ్ళో చెరువు సరిగ్గా లేదు, ఆ చెరువును ఎవరు బాగా తవ్విస్తారో, నీరు ఎవరు ఏర్పాటు చేస్తారో వాళ్లకు మా వాళ్ళంతా వచ్చి ఓటేస్తారు. అలాగే మన ఊళ్ళో పాఠశాలలు సరిగ్గా లేవు, వాటిని ఎవరైతే బాగా నిర్మిస్తారో వాళ్లకు మా వాళ్ళంతా వచ్చి ఓటేస్తారు. మీరే నిర్ణయించుకోండి, మీ నుంచి మేము పైసా కూడా ఆశించం, మాకు అక్కర్లేదు, మా వాళ్ళంతా వచ్చి మీకే ఓటేస్తారు అని చెప్తారు. వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. అలాగే అలాగనే వెళ్ళిపోతారు. ఇది జ్ఞాని యొక్క పరిస్థితి. ఆయనకి లోక కళ్యాణమే ముఖ్యం. జ్ఞాని అనేవాడికి ఇతరులు బాగుపడడమే ముఖ్యం తప్ప తన స్వార్థం అంటూ ఏమి ఉండదు. ముఖ్యమైనది అది. దాంట్లో కూడా తన ఫలితం ఏమి ఆశించడు. తను చేసే ప్రతి పనికి కూడా ఇది ఫలితం కావాలని ఆశించడు. అంతేకాకుండా దాంట్లో అటాచ్మెంట్ ఉండదు, మమకారం ఉండదు. అది అకర్మలో కర్మ అంటే. కర్మలు చేస్తున్నాడు కానీ చేయని వాళ్ళలాగా ఉంటున్నాడు. చేసేదేమో పనులు చేస్తున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు, చేయకుండా ఏముండడు. అజ్ఞాని కన్నా జ్ఞాని ఎక్కువ పనులు చేస్తాడు. కానీ ఆ పనులతో సంగం, కూడిక ఉండదు, అటాచ్మెంట్ ఉండదు. దాని నుంచి వచ్చే ఫలితం గురించి కూడా ఆశించాడు. ఇది అసలైన కర్మలో అకర్మ అంటే. చేయని వాడైపోతున్నాడు. చేస్తున్నాడు పనులు, అందరికన్నా గొప్పగా చేస్తాడు, కానీ చేసినట్టుగా ఎక్కడా తన పేరు కూడా ఉంచుకోకుండా చూసుకుంటాడు. కర్మతో లింక్ పెట్టుకోడు, కర్మతో కలిసి ఉండదు, సంఘం ఉండదు, కూడిక ఉండదు. ఇంకా నిత్యతృప్తో, తర్వాత నిత్యతృప్తుడు. కోరికలు లేనప్పుడు ఏమైపోతుంది? వాడెప్పుడూ ఆనందంగా ఉంటాడు. కోరిక ఉంటేనే కదా బాధ ఉండేది మనిషికి. నిత్యతృప్త నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కళంక. లలితా సహస్రనామం, లలితా సహస్రం పదాలే. అమ్మవారి యొక్క స్థితి ఏంది? పరిపూర్ణమైనటువంటి స్థితి ఏందది? నిత్యతృప్త. ఆమె ఎప్పుడు తృప్తిగా ఉంటుంది. అలాగే ఆ స్థితికి నువ్వు ఎదగాలి. ఎదగాలంటే కోరికలు లేకుండా ఉండాలి. కోరికలతో అటాచ్మెంట్ ఉండకూడదు, సంఘం ఉండకూడదు. సంఘం ఎప్పుడైతే లేదో, ఇప్పుడు పసిపిల్లవాడిని తీసుకోండి, వాడికి ఏదైనా కోరిక అయితే గిలగిలా కొట్టుకొని ఏడుస్తాడు. వాడికి అది కొని వాడు ఎంత ఆనందంగా ఉంటాడు. వాడు అడిగేది చిన్న అల్పమైన కోరికే, ఒక బిస్కెట్టో చాక్లెటో లేకపోతే ఒక బొమ్మో కొనిమని మొండికేస్తాడు. వాడికి చెడు చేస్తుంది చాక్లెట్ తింటే అని చెప్పి మనం ఇవ్వం. కానీ వాడు ఏడ్చి గలబా చేసి నాకు అది ఇస్తే కానీ బతకను అన్నట్టుగా ఏడుస్తాడు. అప్పుడు ఏం చేస్తాం మనం? ఇచ్చేస్తాం. ఇవ్వంగానే వాడి మొహంలో వెలిగిపోతుంది.
అంటే ఆ పసిబిడ్డ ఏ విధంగా తృప్తి చెందుతాడు, ఆ చిన్న అల్పమైన దానికి తృప్తి చెందుతాడు. కానీ జ్ఞాని నిజంగానే మనసు తృప్తిగా ఉంటాడు. బయటికి కనిపించదు ఆ విషయం. బయట కూడా మనలాగే కోరికలు ఉన్నట్లాగా నటిస్తుంటాడు. మనసులో అది తీరకపోతే నేను బతకలేని స్థితిలో వాడు ఉంటాడు. ఇప్పుడు కొంతమంది టార్గెట్స్ పెట్టుకుంటారు, ఈ సంవత్సరంలో ఈ ఉద్యోగం రావాలి, లేకపోతే ఈ వ్యాపారంలో ఇంత రావాలని పెట్టుకుంటారు. జ్ఞాని అలా పెట్టుకోడు. మనసులో పెట్టుకున్నట్టుగా బయట వాళ్ళతో మాట్లాడుతుంటాడు. లోపల ఏం చేస్తుంటాడు, వస్తే అంత రాకపోతే అంత, ఇదే నా వెంబడి పైకి వస్తుందా అని వాడు అనుకుంటుంటాడు. వాడి ధ్యాస అది వేరే. పైకి మాత్రం ఇలా అందరితో మాట్లాడేవాడు, నేను అది పెట్టుకున్నాను, ఇది పెట్టుకున్నాను, అది రావాలని, ఎందుకంటే వాడిని గుర్తించకూడదు, జ్ఞానిని వాడు గుర్తించకూడదు. అందుకనే వాడు తెలియగా అందరితో కలిసిమెలిసి ఏదో బాధ ఉన్నట్టుగా మాట్లాడుతుంటాడు. మనసులో మాత్రం వాడు హాయిగా వస్తే అంత రాకపోతే అంత అని వాడు ఆ ధ్యాసలో ఉంటాడు. అప్పుడు వాడికి ఏమైపోయింది, వాడు అకర్మ, లోపల అకర్మ ఉంది, పైకి కర్మలు చేస్తాడు. అది వాడు చేసే పని. ఒకరు అందరు కొంతమంది కూర్చొని వర్షాలు పడలేని చెప్పి వరుణయాగం చేస్తున్నారు. అందరూ ఇంటి నుంచి బయలుదేరారు, ప్రతి ఇంటి నుంచి రావాలా, అందరూ పూజలు చేయాలని చెప్పి అందరూ బయలుదేరారు. ఒకడు మాత్రం గొడుగు తీసుకుపోయాడు. వాళ్ళంతా పక్క పక్క నవ్వారు, ఎందుకు గొడుగు తీసుకొచ్చావు అన్నాడు. నాకు భగవంతుడి మీద నమ్మకం ఉంది, ఆయన వర్షం ఇస్తాడు మన వరుణయాగం చేస్తే అంటాడు. ఆ వరుణయాగం చేయగానే బ్రహ్మాండమైన వర్షం వస్తుందా ఏంది అంటారు. నాకు నమ్మకం ఉంది అంతే. ఆ యాగం పూర్తయింది, బ్రహ్మాండమైన వర్షం వచ్చేసింది. ఆ నమ్మకం అందరికీ ఉండదు. ఆత్మజ్ఞానికి నమ్మకం ఎక్కువ, భగవంతుడి మీద ఆశ్రయం, భగవంతుడిని ఆశ్రయిస్తాడు, అది అర్థం. భగవంతుడిని నమ్ముకుంటాడు, అదే ఆశ్రయంగా పెట్టుకుంటాడు. వాడికి ఇంకా వేరే ధ్యాస ఉండదు. ప్రపంచంలో ఉండే వాళ్ళని ఆశ్రయించడు. ఆశ్రయించేది భగవంతుడిని మాత్రమే ఆశ్రయిస్తాడు. తనలో ఉన్న ఆత్మని ఆశ్రయిస్తాడు. నా లక్ష్యం అందరూ బాగుపడాలి అని వాడు అనుకుంటాడు మనసులో. అది వాడి యొక్క ఆత్మతృప్తితో ఉండే ఆ యొక్క కోరిక, ఆశ్రయం. ఆశ్రయిస్తాడు, స్వామి నువ్వు తప్ప ఇంకొకరు లేరు అని చెప్పి ఆశ్రయిస్తాడు. ఆ ఆశ్రయాన్ని వెంటనే భగవంతుడు అనుగ్రహించేస్తాడు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం అవంతా కూడా ఆ జ్ఞానికి ఎక్కువ ఉంటాయి. అలాగే కర్మణ్యపి ప్రవృత్తోపి, కర్మలు చేస్తుంటాడు, ప్రవృత్తి ధర్మంగా చేస్తుంటాడు. అంటే ఏంది, మమకారం ఉండదు, అహంకారం ఉండదు, నేను చేస్తున్నా అనే ఇది ఉండదు. ముఖ్యమైనది అది, అది ఉండకూడదు. నేను చేస్తున్నాను, మనం చేయడానికి ఎవరండి, భగవంతుడు చేయించాల్సింది తప్ప మనకే, మనం ఎంత మాత్రం, మనకి మన ఒంట్లో ఉన్న ప్రతి కదలిక భగవంతు లోపల ఆత్మ కదిలిస్తున్నప్పుడు మనం ఎవరు చేయడానికి? అన్నీ కదిలించేది, చెప్పించేది, చేయించేది అన్నీ ఆ భగవంతుడే.
అందుకని ఆశ్రయించుకున్న వాడికి వాడి ప్రవృత్తి ధర్మంగా చేస్తూ ఉంటాడు. కానీ మనసులో ఏముంటుంది? ఇదంతా చేయించేవాడు భగవంతుడు అనే స్పృహ వాడికి ఉంటుంది, అనుక్షణం ఉంటుంది వాడికి. మనలాంటి వాడికి పూజ చేసినంతసేపు ఉంటుంది, కానీ వాళ్ళకి అలా కాదు. వాళ్ళకి అనునిత్యం భగవంతుడు చెప్పిస్తున్నాడు, భగవంతుడు చేస్తున్నాడు, భగవంతుడు ఈ కర్మలన్నిటికీ ప్రేరణ కల్పిస్తున్నాడు నాలో, ఇంకా భగవంతుడే కల్పిస్తున్నాడు అంటే ఎట్లా ఉంటుంది? సత్యమే పలకాల, అహింసే చెయ్యాలి అని వాడి మనసులో అడుగడుగునా నిండిపోతుంది ఆ విషయం. ఇంకా వాడు అబద్ధం చెప్పలేడు. ఎందుకు చెప్పలేడు? నాలో భగవంతుడు కూర్చో ఉన్నాడు అనుకున్నప్పుడు వాడు ఎలా ఉంటాడు వాడు? ఇంకా వాడి యొక్క మానసిక పరిస్థితి ఏంది, ఏ స్థాయిలో ఉంటుంది అది? దాంట్లో మమకారం అహంకారం ఏమీ ఉండవు. అన్నీ భగవంతులు, అన్నీ భగవంతులు అని చేస్తూ ఉండిపోతాడు. ఎప్పుడైతే ఆ స్థాయికి వాడు ఎదిగిపోతుందో మనసు, అప్పుడేమైపోతుంది? నైవ కించిత్ కరోత్ సహా, అటువంటి వాడు ఏమీ చేసిన వాడు కాదు, ఏ పనులు చేసిన వాడు కాకుండా పోతాడు. అంటే కర్మలు చేస్తున్నాడు, కానీ ఆ కర్మలకు పాపమా పుణ్యమా అనేది చూస్తే పాపపుణ్యాలు రెండూ లేని స్థితికి వెళ్ళిపోతాడు. అన్నీ చేయించేవాడు భగవంతుడే, అన్నీ ఆయనకే అర్పిస్తూ పోతూ ఉండేవాడికి ఇక పాపం పుణ్యం ఎక్కడి నుంచి వస్తాయి? అవు కదా, కోరికలు లేవు. ఫస్ట్ కోరికలు లేవంటేనే పాప పుణ్యాలు పోయినట్టే. నిత్య తృప్తిగా ఉన్నా అంటే ఇంకా హాయిగా వాడు తృప్తిగా ఉన్నాడు, ఏ పని చేసినా తృప్తిగా చేస్తున్నాడు, చేసిన దాన్ని తృప్తిగా అనుభవిస్తున్నాడు. ఇంకా వాడికి ఏం కోరికలు లేవు, తీరని కోరికలు లేవు. మరి కొంతమంది చూడండి, ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇద్దరు ఆడవాళ్ళు చీరలు కొనడానికి వెళ్ళారు. ఇద్దరు ఇంట్లో అనుకున్నారు ఇట్లాంటి టైప్ చీర కొనుక్కోవాలి, ఈ కలర్ చీర కావాలి, ఈ డిజైన్ కావాలి అనుకొని పోయారు. ఎన్నో షాపులు తిరిగారు, ఎన్నో గుడ్డలు వేసి చూశారు. వాళ్ళు అనుకున్న డిజైన్స్ లేవు, వాళ్ళు అనుకున్న కలర్స్ కాంబినేషన్ లేవు. ఒకరు జ్ఞాని, ఒకరు అజ్ఞాని. జ్ఞాని ఉన్న ఆమె ఉంది, ఏందో తిరిగాం వచ్చేసాం, అంతటా భగవంతుడు తప్పేముంది, అందరిలో భగవంతుడే ఎంత బాగా చెప్పాడు, ఆ షాపు వాడు ఎంత బాగా చూపించాడు, ఎంత ఓపిక వాడికి అని మనసులో పొగుడుకుంటుంది. అజ్ఞాని ఉండే ఆమె విసుక్కుంటున్నది, ఎన్ని షాపులు తిరగాలో మనం అనుకున్నవి లేవు అని చెప్పి విసుక్కుంటుంది. ఇద్దరు పోయింది ఒక పనికే, ఒకే కార్యం. కానీ జ్ఞానిగా ఉన్న ఆమె లోపల ఆనందిస్తుంది, ప్రతి విషయాన్ని గమనిస్తోంది. ఎన్ని సృష్టించాడు రా భగవంతుడు, ఎన్ని కలర్స్, ఎన్ని కలర్ కాంబినేషన్స్, ఎన్ని డిజైన్స్, అబ్బా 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 ఏం బాగుంది ఈ సృష్టి, ఈ సృష్టిలో భగవంతుడి యొక్క నైపుణ్యం అంతా మనుషుల్లో కల్పించి చేస్తున్నాడు అని ఎన్ని కనుక్కున్నాడు భగవంతుడు, భగవంతుడి ద్వారా మానవుడు ఎన్ని తెలుసుకున్నాడు అని ఆనందిస్తోంది ఆమె, జ్ఞాని అయిన ఆమె. అజ్ఞాని అయినా విసుక్కుంటుంది.
విసుక్కుంటూ చూస్తుంది, తను అనుకుంది దొరకలేని నిరాశ గురవుతుంది. కానీ పక్కనే ఉన్న జ్ఞాని మాత్రం పైకి ఆమెలాగా నవ్వుతూ పెడుతూ మొహం పెడుతోంది, కానీ లోపల మాత్రం ఆనందంగా ఉంది. ఆమె ఎందుకుంది ఆనందంగా? ఆమెకు తెలిసిపోయింది, అది దొరకనంత మాత్రం నష్టమేం లేదు అని మనసు మానసికంగా ఎదిగిపోయింది. ఈమె ఎదగలేదు. ఇలా ఎన్నో మన నిత్య జీవితంలో గమనిస్తే జ్ఞానులు చాలామంది మనకు వాళ్ళు జ్ఞానులు మనం కనుక్కోలేము, చాలా ఆలస్యంగా కనుక్కుంటాం. కానీ వాళ్ళ ప్రవర్తన డిఫరెంట్గా ఉంటుంది. అన్నింటిలో ఇన్వాల్వ్ కాదు, దేన్ని పట్టించుకోరు, దేని గురించి ఓవర్గా థింక్ చేయరు. అది ముఖ్యమైన విషయం. కాబట్టి నైవ కించిత్ కరోతి సహా, అటువంటి వాడు సహా అటువంటి వాడు ఏమీ చేయని వాడిలాగా అయిపోతాడు. దీనికి మనకి ఈ రెండు శ్లోకాలు కలిపి ఒక కథ. ఒక ఋషి కుమార్తె, ఆమె ఆశ్రమంలో పెరిగింది. ఆశ్రమంలో పెరగడం వల్ల తండ్రి దగ్గర అన్ని విద్యలు నేర్చుకుంది చిన్నప్పటి నుంచి. తండ్రి పండితుడు అని నేర్చుకుంది. ఆమెకు వివాహ వయసు వచ్చేసింది, పెళ్లి చేయాలనుకున్నారు. ఆ అమ్మాయిని అడిగారు, అమ్మ నీకు ఎటువంటి భర్త కావాలి? అందులో మంచి విద్యావంతురాలు, అటువంటి అమ్మాయి ఏ విద్యావంతుడు కోరుతుందో తెలియదు. అందుకని తల్లి తండ్రి కూర్చోబెట్టి అడిగారు, నీకు ఎటువంటి వాడు కావాలి అనేసి. తండ్రి నేను ఒకటే చెప్తాను, నేను ఒక విషయం చెప్తాను, ఈ విషయాన్ని ఎవరు ఒప్పుకుంటాడో వాడిని నేను పెళ్లి చేసుకుంటాను. ఏ విషయం అమ్మ అని అడుగుతాడు. గుడ్డివాడుగా ఉండాలి, గుడ్డితనం ఉండకూడదు. ఈ యొక్క స్టేట్మెంట్ అర్థం చేసుకున్నామని పెళ్లి చేసుకుంటారు. గుడ్డివాడిగా ఉండాలి, గుడ్డితనం ఉండకూడదు. దీనికి ఆశ్చర్యపోదు. వాళ్ళ అమ్మ ఏడుస్తూ కూర్చుంటుంది, తిక్క తిక్క చదువు అంతా నేర్పించావు, ఈ పిల్లకి తిక్క తిక్క మాటలని వచ్చాయి, ఏమన్నా జీవితాన్ని పనికొచ్చే మాట మాట్లాడింది ఆ పిల్ల, ఈ పిల్లకి ఎవరు వస్తారు, ఎవరికి తెలుసు ఈ విషయాన్ని, అసలు ఆ పిల్ల ఏం చెప్తుందో నాకే అర్థం కాలేదు కన్నతల్లిని, ఇంకా బయట వాడికి ఏం అర్థం అవుతుంది అని ఓ ఈ పిల్లకి పెళ్ళి అయినట్టే అని చెప్పి ఏడుస్తూ కూర్చుంది. ఆవిడ భర్త, లేదు ఆ అమ్మాయి చెప్పే దాంట్లో ఏదో ఉంది, అంతరార్థం లేకుండా మాట్లాడుతుంది నా కూతురు, విద్యావంతురాలు, నేను ఇచ్చిన విద్యలో లోపం లేదు నాకు తెలుసు, కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి వెంటనే ఆయన శిష్యుడు అందరినీ నాలుగు దిక్కులకు పంపించి మంచి యువకులుగా ఉండేవాళ్ళు చదువుకున్న వాళ్ళందరినీ ఈమె యొక్క చిత్రపటం ఇచ్చి పంపించాడు. చూపించండి నా కూతురు అందరిని చూపించి ఎవరికి నచ్చుతుందో వాళ్ళంతా వచ్చి నా ముందు కూర్చుంటే నేను వేసే ప్రశ్నకు వాళ్ళు ఎవరైతే జవాబు చెప్తారో వాళ్ళకు నా కూతురు నుంచి పెళ్లి చేస్తా అని చెప్పి చెప్తాడు.
అప్పుడు అన్ని ఆశ్రమాలకు వెళ్ళి శిష్యులు చెప్తారు ఆ విషయం. బాగా మంచి యువకులుగా ఉండేవంతా, అమ్మాయి చాలా అందంగా ఉంది, అందరూ వచ్చేస్తారు, చాలామంది యువకులు వస్తారు. రాగానే ఈ అమ్మాయిని తీసుకొస్తారు. ఈ అమ్మాయి ఇదే ప్రశ్న వేస్తుంది, గుడ్డివాడిగా ఉండాలి, గుడ్డితనం ఉండకూడదు అని ప్రశ్న వేస్తుంది. దీన్ని చెప్పిన వాడే నేను చేసుకుంటానని చెప్తాను. అందరూ ఏంది ఈ తిక్క ప్రశ్నలు, ఎవరన్నా ఉంటుందా, గుడ్డివాడైనా గుడ్డితనం లేకుండా ఎలా ఉంటాడు అని చెప్పి నానా మాటలు అనేసి వెళ్ళిపోతారు. చాలామంది వెళ్ళిపోతారు. అప్పుడు ఒక యువకుడు మాత్రం కూర్చొని ఉంటాడు, ధ్యానం చేస్తుంటాడు. అతన్ని పోయి ఆ తండ్రి అడుగుతాడు, ఏం నాయనా నువ్వు ఒకడే కూర్చో అన్నావు అని. మీ అమ్మాయి అడిగింది అదేనండి, ప్రపంచ విషయాల్లో గుడ్డితనం ఉండాలి, కానీ మానసికంగా ఆధ్యాత్మిక జ్ఞానం ఉండాలి, అది ఆమె అడిగినది, అది నాకు ఉంది, నేను చేసుకుంటాను ఆ అమ్మాయిని అంటాడు. ఆ అమ్మాయి ఆశ్చర్యపోతుంది, నేను అడిగింది నిజంగా అదే, ప్రపంచ విషయాల మీద గుడ్డితనం ఉండాలి, పరమాత్మ దగ్గర మాత్రం గుడ్డితనం ఉండకూడదు, ఇది నీకు ఉంది, నేను చేసుకుంటాను పెళ్ళి అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు ఆ తండ్రి. చూడండి ఎంత గొప్పగా ఉంటారు అంటే, మానసికంగా గొప్ప స్థితికి వెళ్ళిపోయిన జ్ఞానులైన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే అంత గొప్పగా ఉంటారు వాళ్ళు. మనకి ఈ శ్లోకంలో ఈ విషయం చెప్తున్నారు. 21వ శ్లోకం. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. ఇప్పుడు మనకు ముందే అన్ని చెప్పేశారు. జ్ఞాని యొక్క పరిస్థితి చెప్తూ వాడు నిరాశ, వాడికి ఏం పెద్ద ఆశలు ఉండవు. జ్ఞాని అయిన వాళ్ళకి స్త్రీలు కానీ పురుషులు కానీ, నేను ఉత్త పురుషుని చెప్తున్నా అనుకుంటారేమో, వాళ్ళు ఎవరికైనా అసలు జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరికి ఆశ ఎక్కువగా ఉండదు. ఎత్త చిత్తాత్మ, చిత్ తన యొక్క అంతఃకరణాన్ని, తన మనస్సు, బుద్ధి, చిత్తం ఇవన్నీ కూడా ఇంద్రియ నిగ్రహం. ఎత్త చిత్తాత్మ అంటే ఇంద్రియ నిగ్రహం. తమ యొక్క కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మం వీటన్నింటినీ తమ స్వాధీనంలో పెట్టుకుంటారు. అంటే ఇంద్రియాల ద్వారానే అయితే మనకు కోరికలు పుడతాయి. వాటిని వాళ్ళు ఇంద్రియాలను వాళ్ళు జయిస్తారు, వాళ్ళు తమ ఆధీనంలో పెట్టుకుంటారు వాళ్ళు. ఇంకా త్యక్త సర్వ పరిగ్రహ, ఎన్నో వస్తువులు జీవితంలో ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా పరిత్యజిస్తారు, త్యక్త వదిలేస్తారు. శారీరం కేవలం కర్మ, వాళ్ళు పనులు చేస్తారు, శరీరం ద్వారా జరగాలి కాబట్టి, జీవనయాత్ర జరగాలి కాబట్టి శరీరంతో ఏవి అవసరమో అవి మాత్రమే పనులు చేస్తారు తప్పించి మిగతా వాటిని వాళ్ళు పట్టించుకోరు ఆ జ్ఞానులు. కుర్వన్ నాప్నోతి కిల్బిషం, అలాంటి వాడికి ఇంకా కిల్బిషం పాపం ఎక్కడుంది? ఇంత చక్కగా ఆలోచించే వాడికి పాపాలు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రపంచం గురించి ప్రపంచ శ్రేయస్సే కోరుకుంటాడు, సత్యమే పలుకుతాడు, అహింసే పాటిస్తాడు, ఎప్పుడు ఎక్కడ ధర్మాన్ని వదిలిపెట్టడు, స్వధర్మాన్ని వదిలిపెట్టకుండా పనిచేస్తాడు. అటువంటి వాడికి ఇంకా పాపం ఎక్కడి నుంచి వస్తుంది? వాడు ఎన్ని కర్మలు చేస్తున్నా కర్మలు చేయని వాడైపోయి పాపమే లేకుండా అయిపోతుంది వాడి జీవితం. ఎందుకు? వాడి జీవిత కాలము సర్వే జనా సుఖినో భవంతు అనే స్థితిలోనే వాడి మానసిక స్థాయి ఉంటుంది ఆ జ్ఞాని అయిన వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఆ స్థితిలోనే పనిచేస్తారు తప్పించి మిగతా అల్పమైన వాటి కోసంగా ఆరాటాలు పోరాటాలు ఏమీ ఉండవు. అన్నిటికన్నా మించి అహంకార మమకారాలు ఉండవు. అంతేకాక ఇంద్రియాలతో ఉండే శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కూడినటువంటి ఆ కళ్ళాలన్నీ వేసి పెడతారు. వాటితో కలిపిన వాటిని అన్నిటి కోరుకోరు వాళ్ళు. మనసు ఎక్కడికి పోతే అక్కడికి పరిగెత్తారు. కళ్ళు ఎక్కడికి పోతే చూసిందల్లా అడగరు. ముక్కు వాసన చూసిందల్లా కావాలని కోరుకోరు. చెవులు విన్నవన్నీ చెప్పుడు మాటలంతా వినాలని కోరుకోరు. నాలుక రుచి అడిగినవన్నీ పెట్టరు. వాటన్నిటిని వాళ్ళు కంట్రోల్ చేసేస్తారు. శరీరం అడిగిన సుఖాన్నంతా కూడా వాళ్ళు దూరం చేసేస్తారు. వాళ్ళు మానసికంగా చాలా గొప్ప స్థితికి ఎదిగిపోతారు. తద్వారా ఏం చేస్తారు, వాళ్ళకు పాపం అంటదు. మనోవాక్కాయ కర్మలు మూడు సక్రమంగా చేస్తారు. మనసు ద్వారా కూడా చెడ్డ ఆలోచన చేయరు, శరీరంతో అసలు చేయరు, వాక్ నోటి ద్వారా కూడా అసత్యం పలకరు, ఎవరిని దూషించరు, మెచ్చుకోరు, రెండు చేయరు. రెండు చేయరు వాళ్ళు. ఎవరిని మెచ్చుకోవడం కానీ దూషించడం కానీ రెండు చేయరు. మెచ్చుకోవడం జరుగుతుందేమో కానీ దూషించడం అనే మాట జరగదు. అప్పుడేమైపోతుంది, వాడికి పాపమే అంటారు. వాడి జీవితం సాఫీగా సాగిపోతుంది. ఈ విధంగా మనం ఈరోజు భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో 20, 21 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.